హలో అందరికీ, ఈరోజైతే Aaku kora pullagura చేశాను. దీంట్లోకి ఉప్పు మిరపకాయలతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా నేను ఒక 2 కట్టల ఆకుకూరని మంచిగా కడుక్కొని శుభ్రంగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక పచ్చి మామిడికాయ, ఒక మీడియం సైజు ఆనియను, ఒక మీడియం సైజు టమాటో, ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మిగతా ఆనియన్ పోపులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చాక తర్వాత ప్రెషర్ పోయేలాగా ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత మూత తీసి ఒక పప్పు గుత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ ఇలా మొత్తం మెత్తగా అయ్యేలాగా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కూడా సరిచూసుకొని ఒకవేళ ఇంకా అవసరమైతే ఇక్కడే వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకుందాం. దీనికోసం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇక్కడ నేను మెంతులు ముందుగానే వేసాను, ఆ క్లిప్ మిస్ అయిందని చెప్పి జస్ట్ 2 మెంతుల వరకే చూపించాను. తర్వాత దీంట్లోకి ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లిపాయలు దంచేసి వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవి వేగాక కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని ఈ తాలింపుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆకుకూరలో వేసి కలిపేసుకొని దించేసుకోవడమే అంతే. Aaku kora pullagura రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు పచ్చి మామిడికాయ లేకపోతే ఆ ప్లేస్లో మీకు చింతపండు కూడా వేసుకోవచ్చు. మీరు తినే పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. అంతే అండి, Aaku kora pullagura రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.